Good afternoon, welcome to four sides T V. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. బీహార్ ఎన్నికల్లో మరోసారి ఎన్డీఏ హవా, నితీష్ నాయకత్వానికే జై కొట్టిన బీహార్ ప్రజలు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ హవా, ప్రతి రౌండ్లో స్పష్టమైన ఆధిక్యం సాధించిన నవీన్ యాదవ్. విశాఖలో సిఐఏ భాగస్వామ్య సదస్సు, ఉపరాష్ట్రపతి సహా ప్రముఖులు హాజరు. దేవుడే సుప్రీం, అధికారం తాత్కాలికం, కల్తీ నెయ్యి కేసులో సిట్ను కలుస్తామన్న కిరణ్ రాయల్. తెలుగు రాష్ట్రాల్లో పెరిగిన చలి తీవ్రత, కనిష్ట స్థాయికి పడిపోయిన ఉష్ణోగ్రతలు. వీటికి డీటెయిల్స్ చూస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మూడో రౌండ్ ముగిసేసరికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. రౌండ్ రౌండ్కు కాంగ్రెస్కు ఆధిక్యత పెరుగుతోంది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కొంత ముందంజలో ఉన్నారు. మూడో రౌండ్ ముగిసే సమయానికి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత కంటే దాదాపు రెండు వేల ఆధిక్యంలో కొనసాగుతున్నారు.
రమేష్ తను మన ఆయన, తను ఎవరు? మన మిత్రుడు.
అయితే తొలి రౌండ్లో నువ్వనేనా అన్నట్లు సాగిన పోరు రెండో రౌండ్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ దూకుడు పెంచారు. అయితే ఇక్కడ బీజేపీ అభ్యర్థికి మాత్రం స్వల్పంగానే ఓట్లు పోలవుతున్నాయి. తెలంగాణలో రాజకీయ ఉత్కంఠ పెంచిన జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక ఫలితాల కోసం రాష్ట్రమంతా ఎదురు చూస్తోంది. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంచనాలకు భిన్నంగా అత్యంత ఆసక్తికరంగా మారింది. ఇక్కడ త్రిముఖ పోరు నడిచినా ప్రధానంగా పోటీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఉంది. తాజా ఉప ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల మధ్య హోరాహోరీ నెలకొంది. ఈ ఉప ఎన్నికలో నలభై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది శాతం ఓటింగ్ నమోదు కాగా మొత్తం లక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై కోట్లు పోలయ్యాయి. అత్యధికంగా బోరబండ డివిజన్లో యాభై ఐదు పాయింట్ తొమ్మిది రెండు శాతం, అత్యల్పంగా సోమాజిగూడలో నలభై ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఓట్లు పోలయ్యాయి. కౌంటింగ్ ప్రక్రియ పది రౌండ్లలో పూర్తి కానుంది. మధ్యాహ్నం కల్లా తుది ఫలితం వెలువడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.
తీసుకొస్తాను నేను, మళ్ళీ వాళ్ళు వచ్చిపోయాక.
ఇస్తున్నా అన్న, అన్న thank you.
దీపకనా అన్న ఇలా ఒక్కసారి తిరగాలా అన్న? వద్దాం, తిరగాలా అన్న? అన్న తిరగాల ఒక్కసారి.
మళ్ళీ వస్తారా? మేము కూడా వస్తాను.
ఇక అటు బీహార్ శాసనసభ ఎన్నికల ఓట్ల లెక్కింపు అయితే కొనసాగుతోంది. ఇప్పటి వరకు అందిన ఫలితాలను బట్టి ఎన్డీఏ భారీ ఆధిక్యంలో ఉంది. బీజేపీ వన్ సైడ్ గా బీహార్ ఎన్నికల్లో దూసుకుపోతున్నట్లు కనిపిస్తోంది. ఎన్డీఏ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. మహాగఠబంధన్ అభ్యర్థులు కొంత వెనకబడి ఉన్నారు. ప్రస్తుతం నూట డెబ్బైకి పైగా స్థానాల్లో ఎన్డీఏ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. మహాగఠబంధన్ అభ్యర్థులు అరవై ఐదు స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నారు. జేఎస్పీ కేవలం మూడు స్థానాల్లోనే ఆధిక్యంలో ఉంది. ఇతరులు ఒక స్థానంలో ఆధిక్యంలో ఉన్నారు. ప్రస్తుతం వెలువడిన ట్రెండ్ను బట్టి బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో అతిపెద్ద పార్టీగా నితీష్ కుమార్ పార్టీ జేడీయూ ఉంది. ఆ పార్టీ డెబ్బై ఒక్క చోట్ల లీడ్లో ఉండగా బీజేపీ కూడా డెబ్బై ఒక్క చోట్ల ఆధిక్యంలో ఉంది. తర్వాత మహాగఠబంధన్లోని ఆర్జేడీ అరవై స్థానాలతో మూడో ప్లేస్లో ఉంది.
రెట్ మొత్తానికైతే బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపులో అధికార కూటమి దూసుకెడుతోంది. ఇప్పటికే మ్యాజిక్ ఫిగర్ నూట ఇరవై రెండు స్థానాలు కావడంతో ఎన్డీఏ అభ్యర్థులు సంబరాలు చేసుకుంటున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో బాగల్పూర్ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన నటి నేహా శర్మ తండ్రి అజిత్ శర్మ వెనకంజలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఆయన ఈ స్థానం నుంచి వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. గత లోక్సభ ఎన్నికల్లో బాగల్పూర్ పార్లమెంటు స్థానానికి శర్మ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన ప్రముఖ జానపద గాయని మైథిలి ఠాకూర్ అలీపూర్ నియోజకవర్గంలో ఆధిక్యంలో ఉన్నారు. తన సమీప ప్రత్యర్థి ఆర్జేడీ అభ్యర్థి వినోద్ మూడో రౌండ్ ముగిసేసరికి ఆమె నాలుగు వేల పైచిలుకు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఇక బీహార్ ఫలితాలకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా చీఫ్ ఎడిటర్ నేతాజీ అందిస్తారు. నేతాజీ,
రేవతి, బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన ఫలితాల్లో ఎన్డీఏ కూటమి ప్రభంజనాన్ని సృష్టిస్తుందని చెప్పాలి. మనకు అందుతున్న సమాచారం ప్రకారం మొత్తం రెండు వందల నలభై మూడు శాసనసభ స్థానాలకు గాను ఇప్పటికే ఎన్డీఏ కూటమి నూట తొంభై పైచిలుకు స్థానాల్లో లీడింగ్ అయితే కొనసాగుతుంది. మరోవైపు మహాగఠబంధన్ ఏదైతే ఉందో అది యాభై స్థానాల్లో ప్రస్తుతానికి ముందంజలో ఉన్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. ఇక జన్ సురాజ్ పార్టీ ఏదైతే ఉందో ప్రశాంత్ కిషోర్ కు సంబంధించి అది ఎలాంటి ప్రభావం చూపించలేదనే చెప్పాలి, జీరోలో ఉంది. దానికంటే అదర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు అభ్యర్థులన్నా ముందంజలో ఉన్నారు, కానీ ఈ జన్ సురాజ్ పార్టీకి సంబంధించి మాత్రం అభ్యర్థులు ఎవరు కూడా ఎలాంటి ప్రభావాన్ని చూపలేదు. మరోవైపు మహాగఠబంధన్ కి సంబంధించి వాళ్ళు చేసిన ఆరోపణలు కావచ్చు, అంటే ఎన్డీఏ గవర్నమెంట్ మీద చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా బీహార్ ప్రజలు అస్సలు పట్టించుకోలేదు. ఓట్ చోరీ జరుగుతుందంటూ రాహుల్ గాంధీ అక్కడ చేసిన ఆ ప్రచారం కావచ్చు, ఎలక్షన్స్ కి ముందు హైడ్రోజన్ బాంబ్ అంటూ ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఓట్ చోరీకి సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ కూడా అసలు ఎలాంటి ప్రభావాన్ని చూపించలేదు. మరోవైపు ఎస్ఐఆర్ సర్కి సంబంధించి అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలను కూడా బీహారీలు పట్టించుకోకుండా మరోసారి ఎన్డీఏకే పట్టం కట్టారని మనం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు నూట తొంభై స్థానాల్లో అయితే లీడ్ లో కొనసాగుతుంది. అక్కడ మ్యాజిక్ ఫిగర్ ని ఎప్పుడో క్రాస్ చేసింది. నూట ఇరవై రెండు స్థానాలకు సంబంధించి నూట తొంభై స్థానాల్లో ప్రస్తుతం అయితే ముందంజలో ఉంది. మరోవైపు ఎన్డీఏ తరఫున కనుక చూస్తే అలీనగర్ కాన్స్టిట్యుయెన్సీ ఏదైతే ఉందో అక్కడ బీజేపీ నుంచి పోటీ చేసిన మైథిలి ఠాకూర్ ముందంజలో కొనసాగుతున్నారు. ఆవిడ వయసు ఇరవై ఐదు సంవత్సరాల మూడు నెలలు నేటితోటి కనుక చూస్తే. ఆర్జేడీ నుంచి వినోద్ మిశ్రా పోటీ చేస్తున్నారు. ఆ అతని కంటే కూడా ఇరవై రెండు వేల పైచిలుకు ఓట్ల ఆధిక్యంలో ప్రస్తుతానికైతే ఆమె కొనసాగుతున్నారు. మరోవైపు అదే స్థానం నుంచి జన్ సురాజ్ పార్టీ తరఫున విప్లవ్ కుమార్ చౌదరి పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిని వెనక్కి నెట్టేసి మైథిలి ఠాకూర్ అయితే ప్రస్తుతానికి ఇరవై రెండు వేల ఓట్ల ఇరవై రెండు వేల ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. మొత్తంగా కనుక చూస్తే ఈ బీహార్ శాసనసభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఆధిక్యం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. అభివృద్ధికే ప్రజలు జైకొట్టారని చెప్పవచ్చు. అటు విపక్షాలు చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు నమ్మలేదు, వాటి వాటిని పట్టించుకోలేదు. అందుకు ఇప్పుడు వస్తున్న ఫలితాలే మనం ఒక ఉదాహరణగా అయితే చెప్పొచ్చు రేవతి.
నేతాజీ, అయితే ముందు నుంచి ఎగ్జిట్ పోల్స్ అంచనాలే నిజమవుతున్నట్లుగా అయితే మనం అర్థం చేసుకోవచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఆ బీహార్ ఎలక్షన్ కి సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ఏవైతే వచ్చాయో అన్ని దాదాపుగా అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా ఎన్డీఏకి పట్టం కట్టాయి. అందుకు తగ్గట్టుగానే ప్రస్తుతం ఆ ట్రెండ్ అన్నది కొనసాగుతుంది. మనం చూడొచ్చు. ఇప్పటి వరకు అందుతున్న లేటెస్ట్ సమాచారం ప్రకారం నూట తొంభై రెండు స్థానాల్లో ఆ ఎన్డీఏ లీడింగ్ లో కొనసాగుతుంది. ఎంజీబీ ఏదైతే మహాగఠబంధన్ ఉందో గఠబంధన్ అది నలభై ఎనిమిది స్థానాలు, ఇంతకుముందు యాభై ఉండేది, ఇప్పుడు ఆ సంఖ్య కూడా తగ్గుతూ వస్తుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అక్కడ మోదీ గవర్నమెంట్ కి సంబంధించి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఆ వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు, వీటిని పట్లనే ప్రజలు ఆకర్షితులవుతున్నారు. అందుకు అనుగుణంగానే వాళ్ళు తమ అమూల్యమైన ఓటుని వినియోగించుకుని ప్రస్తుతానికైతే ఎన్డీఏకి మద్దతుగా నిలిచారని చెప్పాల్సి ఉంటుంది. రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలకు గాను నూట తొంభై రెండు స్థానాల్లో ప్రస్తుతం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఏదైతే ఈ ఎన్డీఏ అలయన్స్ ఉందో అది ఆధిక్యాన్ని అయితే చూపిస్తుంది.
అయితే బీజేపీ ఓట్ చోరీకి పాల్పడిందంటూ రాహుల్ గాంధీ అయితే చాలా పెద్ద ప్రచారమే చేశారు. కానీ ప్రజల్లో ఈ ఓట్ చోరీ విషయానికి సంబంధించి ఎలాంటి ప్రభావం చూపలేదని భావించవచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ మనం ఆ ఓట్ చోరీ అంశం ఏదైతే ఉందో దానికి సంబంధించి బీహార్ లో ఆయన చేపట్టిన పాదయాత్ర కావచ్చు, అది ఏ మాత్రం ప్రభావం చూపించలేదని మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ అలాంటి ఆ ప్రభావం కనుక చూపెడితే ఖచ్చితంగా ఎంతో కొంత అక్కడ ముందంజలో మహాగఠబంధన్ ఉండేది. అటు తేజస్వికి సంబంధించిన ఆర్జేడీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, అసలు ఏది కూడా అక్కడ ఎలాంటి ప్రభావాన్ని చూపించలేదు. స్పష్టమైన ఆధిక్యం దిశగా ఇటు ఎన్డీఏ కూటమి అయితే ఆ వెళ్తోంది. ఇటు మహాగఠబంధన్కి సంబంధించి కనుక చూస్తే సీట్ల సర్దుబాటు నుంచి ప్రతిదీ కూడా అక్కడ గందరగోళమే నెలకొంది. చివరి వరకు కూడా వాళ్ళలో వాళ్ళకి అంటే మహాగఠబంధన్లో ఉన్న కాంగ్రెస్ కావచ్చు, ఆర్జేడీ కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, వాటి సీట్ల సర్దుబాటు సరిగ్గా జరగలేదు. ఎవరెన్ని స్థానాల్లో పోటీ చేయాలన్నది ఈ రకంగా ఏది చెప్పినా కూడా వాళ్ళకి అనుకూలంగా అయితే బీహార్ ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు రావడం లేదనే చెప్పాలి. ఈ నేపథ్యంలో మరోసారి ఆ మహాగఠబంధన్కి సంబంధించిన పార్టీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అన్నట్టుగా రాజకీయ విశ్లేషకులు విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికైతే నూట తొంభై రెండు స్థానాల్లో ఎన్డీఏ, నలభై ఎనిమిది స్థానాల్లో ఆ మహాగఠబంధన్ అయితే ఉంది రేవతి.
రైట్ నేతాజీ, అయితే గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి మాత్రం ఆర్జేడీ ప్రభావం కాస్త తగ్గినట్లుగా అయితే తెలుస్తోంది. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇంకా ఆర్జేడీకి సంబంధించి కనుక చూస్తే వాళ్ళలో వాళ్ళకి కొట్లాటలు కావచ్చు, ఇటు మహాగఠబంధన్లో చివరి వరకు కూడా ఎన్ని స్థానాల్లో అటు కాంగ్రెస్ పోటీ చేయాలి, ఏ ఏ స్థానాల్లో పోటీ చేయాలి, ఆర్జేడీ ఎక్కడ పోటీ చేయాలన్న విషయంలో మాత్రం ఒక క్లారిటీ రాలేదు. చివరి వరకు కూడా ఆ గందరగోళం కొనసాగుతూనే వచ్చింది. వాళ్ళంతా ఒకటే అనుకున్నారు, ఎస్ఐఆర్ ఏదైతే ఉందో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అంటే ఓటర్లకు సంబంధించి ఈసీ చేపట్టిన సమగ్ర ఆ దర్యాప్తు కావచ్చు, దానికి సంబంధించిన పరిశీలన ఏదైతే ఓట్లకు సంబంధించి ఆ దాన్ని వ్యతిరేకంగా మనం అస్త్రంగా మలుచుకుని ముందుకు వెళ్ళొచ్చు అన్నట్టుగా వాళ్ళు భావించారు. బట్ అది వర్కౌట్ కాలేదు. అలానే హైడ్రోజన్ బాంబ్ అంటూ ఆ రాహుల్ గాంధీ పెట్టిన ప్రెస్ మీట్ కావచ్చు, అది వర్కౌట్ కాలేదు. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం అనేక ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది అంటూ వాళ్ళు చేసిన ప్రచారం కావచ్చు, ఇవేవి కూడా అక్కడ వర్కౌట్ కాలేదు. బీహార్ ప్రజలు మాత్రం ఈ ఎన్డీఏ గవర్నమెంట్ చెప్పిన ఏదైతే అభివృద్ధి సంక్షేమ మంత్రం ఉందో దాని పట్లనే ఆకర్షితులు అయ్యారు అన్నట్టుగా అయితే ప్రస్తుతం వెలువడుతున్న ఫలితాలను చూస్తే మనం చెప్పాల్సి ఉంటుంది. ఏది ఏమైనా కూడా మనకు అందుతున్న తాజా సమాచారం ప్రకారం నూట తొంభై ఒక్క స్థానాల్లో ఎన్డీఏ, నలభై తొమ్మిది స్థానాల్లో ఎంజీబీ, అలానే అదర్స్ మూడు స్థానాల్లో వీళ్ళు అయితే ఉన్నారు. Revathi.
Right, thank you Netaji. So మొత్తానికైతే బీహార్లో ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఎగ్జాక్ట్ పోల్స్ అయ్యాయి. అందరూ అనుకున్న విధంగానే ఎన్డీఏ కూటమి గ్రాండ్ విక్టరీ కొట్టింది. మ్యాజిక్ ఫిగర్ ను క్రాస్ చేసింది. నితీష్ కుమార్ నాయకత్వానికి బీహార్ ప్రజలు మళ్లీ జైకొట్టారు. మొదటి నుంచి అన్నీ తానే ముందుండి నడిపించిన జేడీయూ అధ్యక్షుడికే మళ్లీ సీఎం పీఠం దక్కనుంది. అటు విపక్ష మహాగఠ్ బంధన్ ఏమాత్రం పోటీ ఇవ్వలేకపోయింది. వార్ వన్ సైడ్ అనే మాదిరిగా మారిపోయాయి ఫలితాలు. టఫ్ ఫైట్ ఉంటుందని అందరూ అనుకున్నా అలాంటిదేమీ లేదని తేలిపోయింది. బీహార్ రాజకీయ రంగంలో బలీయమైన శక్తిగా కొనసాగుతున్నారు నితీష్ కుమార్. ఇరవై ఏళ్ల పాలన తర్వాత కూడా ఆయనకు ప్రజాదరణ తగ్గలేదని చెప్పడానికి తాజా ఫలితాలే నిదర్శనంగా నిలిచాయి. తన మార్కు పాలనతో ఓటర్లు డైవర్ట్ అవ్వకుండా కేర్ఫుల్ గా వ్యవహరించారు. అందుకే మరోసారి అద్భుత విజయాన్ని అందుకున్నారు. రెండు వందల నలభై మూడు మంది సభ్యులు కలిగిన బీహార్ అసెంబ్లీకి రెండు దశల్లో ఎన్నికలు జరిగాయి. ఈసారి త్రిముఖ పోరు ఉంటుందని అందరూ భావించారు. కానీ వార్ వన్ సైడ్ గా మారిపోయింది. ఎన్డీఏ కూటమికి సీట్ల పరంగానే కాకుండా ఓట్ల షేరింగ్ ని కూడా గణనీయంగా పెంచుకుంది. ఆర్జేడీ అతిపెద్ద సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించింది. నితీష్ సీనియారిటీ, చాణక్యం, పరిపాలనపై పట్టు మరోసారి గెలుపు తీరాలకు చేర్చింది. అటు ప్రధాని మోదీ, అమిత్ షా కూడా నితీష్ పై నమ్మకంతోనే ఎన్నికలకు వెళ్లారు. సీట్ల పంపిణీలోనూ పట్టు విడుపులకు పోలేదు, స్నేహపూర్వకంగా మెలిగారు.
ఎస్ సార్, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేను వరకు అయితే ఒక ఏడాది మినహా బీహార్లో సీఎం కుర్చీలోనే కంటిన్యూ అవుతూ వచ్చారు నితీష్ కుమార్. అధికారంలో ఏ కూటమి అయినా ఉండని, ఎన్నికల్లో ఏ పార్టీకి అత్యధిక సీట్లు వచ్చినా సరే ముఖ్యమంత్రి మాత్రం నితీష్ కుమార్ కావడం బీహార్లో ఆనవాయితీగా వస్తోంది. అయితే ఎమ్మెల్యేగా పోటీ చేయకుండానే ఎమ్మెల్సీ పదవితో నితీష్ కుమార్ సీఎం సీట్లో రెండు దశాబ్దాలుగా కూర్చున్నారు. ఇప్పుడు బీహార్ రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చరిత్రను లిఖించారు నితీష్ కుమార్.
ఇక విశాఖ వేదికగా సిఐ భాగస్వామ్య సదస్సు అయితే జరుగుతోంది. విశాఖపట్నంలోని ఏయూ ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్స్ లో ఘనంగా ప్రారంభమైంది. ఈ సదస్సును భారతదేశ ఉపరాష్ట్రపతి C P Radhakrishnan, A P governor Abdul Nazeer, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ప్రారంభించారు. భాగస్వామ్య సదస్సుకు కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, రామ్మోహన్ నాయుడు, శ్రీనివాస వర్మ, పెమ్మసాని చంద్రశేఖర్ హాజరయ్యారు. ఈ సదస్సులో IT శాఖ మంత్రి నారా లోకేష్, సిఎస్ విజయానంద్, సిఐఐ అధ్యక్షుడు రాజీవ్ మొమాని, అలాగే C I I director general Chandrajit Banerjee పాల్గొన్నారు. విశిష్ట అతిథులుగా కరణ్ అదానీ, యూసఫ్ అలీ, బాబా కళ్యాణి తదితర దిగ్గజ పారిశ్రామికవేత్తలు హాజరయ్యారు. ఈ సదస్సులో దేశ విదేశాలకు చెందిన ప్రతినిధులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు పాల్గొన్నారు.
దేశం, ప్రపంచంలో పెద్ద పెద్ద పారిశ్రామిక సంస్థలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నాయి. ఇప్పటికే తొమ్మిది లక్షల కోట్ల పైబడి పెట్టుబడులకి ఆ సంతకాలే కాదు, అగ్రిమెంట్స్ కూడా చేసుకుని వాళ్ళు ఆ సంస్థలు పనులు కూడా ప్రారంభించిన విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ పదిహేను పదహారు మాసాల కాలంలో, దాదాపు పదిహేడు మాసాల కాలంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన అనేక పాలసీస్, అది డ్రోన్ పాలసీ కానివ్వండి, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పాలసీ కానివ్వండి, లేకపోతే ఇండస్ట్రియల్ పార్క్స్ పాలసీ కానివ్వండి, electronic policy, electronic component policy, రకరకాల పాలసీలు, IT policy, అదేవిధంగా క్వాంటమ్ పాలసీ, ఈ ఈ పాలసీలన్నిటి ద్వారా ప్రపంచ సంస్థలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారి మీద, ఆయన నాయకత్వం మీద, ఆయన పనితీరు మీద వ్యాపార పారిశ్రామిక సంస్థల్లో చాలా నమ్మకం ఉండేది, పెట్టుబడిదారులకి చాలా నమ్మకం ఉండేది. ఇప్పుడు ఆయనకు తోడు మరి మా యువ నాయకుడు లోకేష్ గారి నాయకత్వం పట్ల కూడా ఈ ఈ సంవత్సర ఈ సంవత్సరన్నర కాలంలో ఆయన పనితీరు కానివ్వండి, లేదు ఆయన వ్యవహార శైలి కానివ్వండి, వీటన్నిటి పట్ల కూడా మరి పారిశ్రామికవేత్తలు అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. దానికి తోడు బలమైన నాయకత్వం, కూటమి నాయకత్వం, మరి పవన్ కళ్యాణ్ గారి రూపంలో కానివ్వండి, పైనుంచి మోడీ గారి సహకారంతో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో పటిష్టమైన రాజకీయ నాయకత్వం ఉంది. ఈ ప్రభుత్వంలో మంచి
విశాఖ వేదికగా సిఐ భాగస్వామ్య సదస్సు జరుగుతోంది. విశాఖపట్నంలోని ఏయూ ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్స్ లో ఘనంగా కొనసాగుతోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు.
సిఐఐ ముప్పై భాగస్వామ్య సదస్సు అయితే ప్రారంభమైంది. కేంద్ర మంత్రులు, ఉపరాష్ట్రపతి అయితే విచ్చేయడం జరిగింది. ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ అయితే కనుక ఈ సమ సదస్సును అయితే ప్రారంభించడం జరిగింది. ఈ సదస్సులో ద్వారా భాగస్వామి పెట్టుబడులు అయితే కనుక పది లక్షల కోట్ల రూపాయల వరకు వస్తాయని అయితే అంచనా వేస్తున్నారు. ఈ అంచనాలో భాగంగా దానికి తగ్గట్టుగానే ఇక్కడైతే ఏర్పాట్లు జరిగాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే కనుక ఈ ఏఐ తాలూకా విధానం ఏంటి, ఏఐ ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాలు అయితే కనుక ఆ డెలిగేట్స్కి అయితే చెప్పే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడైతే కనుక ఈ సదస్సులో మొత్తం వివరిస్తారని తెలుస్తుంది. పది లక్షల కోట్ల పెట్టుబడుల లక్ష్యంగా ఈ సదస్సు అయితే నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఆ రాష్ట్ర మంత్రులందరూ కూడా ఈ ఈ సమావేశంలో పాల్గొని వారందరికీ కూడా డెలిగేట్స్ అందరికీ కూడా వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఈ సదస్సు అయితే కనుక అంగరంగ వైభవంగా జరుగుతుందని అయితే చెప్పుకోవాలి. ఇప్పటికే ఈ ఏరియా అంతా కూడా ఆ పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసి ఆ డెలిగేట్స్ అలాగే ముఖ్యంగా పాసులు ఎవరికైతే ఉన్నాయో వారిని మాత్రం లోపలికి అలౌ చేసి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికే ఫారెన్ డెలిగేట్స్ కూడా మనం చూడొచ్చు. ఆ జపనీస్ కానివ్వండి, యూరప్ కంట్రీలు కానివ్వండి, ఇతర దేశ విదేశాల నుంచి కూడా ప్రతినిధులు అయితే బృందం అయితే చేరుకోవడం జరిగింది. వారు అయితే కనుక ఇప్పుడు సమ్మిట్లో పాల్గొన్నారు. ఎంత పెట్టుబడులు వస్తాయి, ఏ స్థాయిలో వస్తాయనే విషయాలు అయితే కనుక ఆ రేపు సాయంత్రం రాత్రికి, అంటే ఈ రోజు రాత్రి కూడా పెట్టుబడులు ఎంత అనేది ఒక అంచనాకు వస్తుంది. రేపు రాత్రికి అయితే పూర్తి స్థాయిలో పెట్టుబడులు ఎంత అనేది తెలుస్తుంది అని చెప్పేసి అయితే కనుక అందరూ చెప్పే పరిస్థితి అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఆశించిన మేర పెట్టుబడులు అయితే వస్తాయా లేదా అని అయితే కనుక ఆ జనాలందరూ కూడా అంటే విశాఖ కేంద్ర బిందువుగా పెట్టారు. అలాంటి కేంద్ర బిందువుగా పెట్టి రాష్ట్రం అంతా దేశం అంతా కూడా విశాఖ వైపు చూసే పరిస్థితి అయితే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు కల్పించారని చెప్పుకోవాలి. ఆ ఆర్థిక రాజధానిగా విశాఖనైతే ఆ చేసే పరిస్థితి ఉంది. ఆ ఆర్థిక రాజధానిగా విశాఖను చేసే పరిస్థితుల్లోనే భాగంగానే ఇది చేస్తున్నారు. అయితే ఈ రోజు అయితే పలు శంకుస్థాపనలు అయితే జరిగే అవకాశం ఉంది. ఒక పక్క చూసుకున్నట్లయితే కనుక నక్కపల్లిలో ఆ ఆర్సిల్ మిట్టల్ ఆ స్టీల్ ప్లాంట్ని అయితే కనుక శంకుస్థాపన చేస్తారని తెలుస్తుంది. మరిన్ని కంపెనీలు అయితే చేస్తారని తెలుస్తుంది. ఇప్పటికే ఆ దిగ్గజ సంస్థ గూగుల్ దిగ్గజ సంస్థ అయితే కనుక డేటా సెంటర్ని ప్రారంభించేందుకైతే ఇప్పటికే ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. గూగుల్ సంస్థ పేరు చెప్పి ఆ అనేక పెట్టుబడులు తెచ్చే ప్రయత్నం అయితే చంద్రబాబు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎంత మేర ఆ పెట్టుబడులు సాధించారనేది వేచి చూడాల్సి ఉంది. కెమెరామెన్ శ్రీనివాస్తో Satyanarayana, four sides, Visakhapatnam. Visakha.
A P C M Chandrababu Naidu విశాఖలో వివిధ సంస్థల ప్రతినిధులతో వరుస భేటీలు నిర్వహించారు. రాష్ట్రంలోని పెట్టుబడులకున్న అవకాశాలను వివరించడంతో పాటు పెట్టుబడులు పెట్టాలని పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తున్నారు. అలాగే ప్రతిపాదనలతో వచ్చిన వారితో ఈడీపీతో ఎంఓయూలు కుదుర్చుకోవాల్సిందిగా సూచిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రముఖ ఎరువులు అగ్రి ఇన్పుట్ సంస్థ కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ ప్రతినిధులతో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. రాష్ట్రంలో ఎరువుల తయారీ విస్తరణ, గ్రీన్ అమోనియా, అగ్రిటెక్ ప్రాజెక్టులపై ఆ సంస్థ ప్రతినిధులతో చర్చించారు. మురుగప్ప గ్రూప్కు చెందిన కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ సంస్థకు ఇప్పటికే విశాఖపట్నం, కాకినాడలో ఎరువుల ఉత్పత్తి యూనిట్లు ఉన్నాయి.
ఏపీలో పలు సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు సంసిద్ధతను వ్యక్తం చేస్తున్నాయి. ఇందులో భాగంగానే రెన్యూ పవర్ సంస్థ ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు సీఎం చంద్రబాబు, IT శాఖ మంత్రి లోకేష్ సమక్షంలో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. పునరుత్పాదక శక్తి, సోలార్ తయారీ, battery storage, pumped hydro, green ammonia రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు రెన్యూ పవర్ సంస్థ ముందుకొచ్చింది. ప్రస్తుత ఎంఓయూలతో పదివేల మందికి పైగా ప్రత్యక్ష, పరోక్ష ఉద్యోగ ఉపాధికి అవకాశం లభించనుంది. సిఐఐ భాగస్వామ్య సదస్సుకు ఒకరోజు ముందే విశాఖపట్నంలో IT పండుగ వాతావరణం నెలకొంది. సమ్మిట్లో పాల్గొనేందుకు వచ్చిన మంత్రి నారా లోకేష్ ఒకే రోజు ఐదు కంపెనీల ప్రాజెక్టులకు భూమి పూజ చేశారు. ఈ ప్రాజెక్టుల ద్వారా మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు పెట్టుబడి రాను ఉండగా సుమారు ముప్పై వేల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. నగర ప్రజలు మంత్రి లోకేష్కు నీరాజనాలు పలికారు. Sales software M D and C E O Kiran మాట్లాడుతూ digital Andhra Pradesh, India A I mission లక్ష్యాలకు అనుగుణంగా తాము పనిచేస్తామని తెలిపారు. రహేజా సంస్థ IT స్పేస్తో పాటు రెసిడెన్షియల్ లగ్జరీ ఫ్లాట్ల నిర్మాణాన్ని చేపట్టనుంది. వరల్డ్ ట్రేడ్ సెంటర్ IT లేదా ఐటీఈఎస్ ఆఫీస్ స్పేస్, కమర్షియల్ స్పేస్తో పాటు నూతన ఆవిష్కరణలను ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ కార్యక్రమాల్లో ఎంపీ ముదుకుమిల్లి భారత్, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సహా పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. తిరుమలలో వెలుగు చూసింది కల్తీ నెయ్యి స్కామ్ కాదని కెమికల్ స్కామ్ అని జనసేన నేత కిరణ్ రాయల్ అన్నారు. నెయ్యి కల్తీ కుట్ర వెనుక ఓ మత సంస్థ హస్తం ఉందని ఆరోపించారు. తిరుపతికి రావాలంటేనే సుబ్బారెడ్డి భయపడుతున్నారని ఎద్దేవా చేశారు. టీటీడీలోని అన్ని వ్యవస్థల్లో ఇంకా గత ప్రభుత్వ దొంగలు ఉన్నారని అన్నారు. ఐదేళ్లలో పాలక మండలి సభ్యులను సైతం విచారించాలని డిమాండ్ చేశారు. గతంలో తిరుమలలో ధర్మారెడ్డి పర్యటిస్తే పోలీసులు హడావిడి చేసేవారని, ఇప్పుడు కానిస్టేబుల్ కూడా గుర్తుపట్టడం లేదని సెటైర్లు వేశారు.
మనకందరూ తెలిసిన విషయమే, గత రెండు మూడు రోజులుగా సిట్ విచారణ, అలాగే సిఐడి విచారణ తిరుపతి మొత్తం కూడా చూస్తున్నాం మనం, ఎక్కడ పడితే అక్కడ జరుగుతున్నాయి. లడ్డు నెయ్యి స్కామ్, కల్తీ నెయ్యి. చాలామంది లడ్డూ స్కాము, లడ్డు లడ్డు అంటారు. లడ్డు స్కామ్ కాదు, నెయ్యి కూడా కాదు అది. సార్ నెయ్యే లేదు అక్కడ, కల్తీ నెయ్యి కూడా కాదు, అసలు నెయ్యే లేదు అక్కడ.
కెమికల్ స్కామ్ అనాలి, లేకపోతే దీన్ని నెయ్యి కూడా లేదు అక్కడ. రెండు వందల యాభై ఒక కోట్లు అరవై ఎనిమిది లక్షల లీటర్ల నెయ్యి అని చెప్పి గతంలో గత ఐదేళ్ళలో జరిగిన ఆ ఒక్క స్కామ్ని మొన్న కూటమి ప్రభుత్వం రావడంతో బయటపడడం తర్వాత మనకు అందరికీ తెలిసిన విషయమే. నా గురించి ఎక్కువ ప్రణాళిక చేయకుండా మెయిన్ పాయింట్లోకి వచ్చేస్తాను. మొన్నటి రోజు నాకు ధర్మారెడ్డి గారికి మా ఇద్దరికి ఏం వ్యక్తిగత వ్యాపార లావాదేవీలో లేకపోతే చీకటి ఒప్పందాలు ఏమి లేవు. బేసిక్గా ఆయనకి ఏదో అభిమానంతో చాలా రోజుల తర్వాత కొండకు వచ్చినాడు కదా, లడ్డు తినిపిద్దాం ఎత్తుకొని పోతే ఆయన లడ్డు తిరస్కరించినాడు. అది ఆయనకి విజ్ఞతకు వదిలేస్తా. అలాంటి వ్యక్తిని ఐదు సంవత్సరాలు ఈవోగా మనం పరిపాలించుకున్నాడు. గతంలో తొమ్మిది సంవత్సరాలు ఉన్నాడు. లడ్డు చూసి పారిపోయే వ్యక్తిని కూడా మనం ఇక్కడ పరిపా అక్కడ ఇక్కడ మనల్ని కంట్రోల్లో పెట్టాడు. పవర్ ఎప్పుడు శాశ్వతం కాదు. వెంకటేశ్వర స్వామి పవర్ పవర్ ఆయనే ఆయనే శాశ్వతం. ఇదే ధర్మారెడ్డి నాకు తెలిసి కొండపైన బయలుదేరి అలిపిరికి.
Right, that's all for now. For more details, keep watching four Sides T V.